Hello guys, welcome back to our channel. ఈరోజు అయితే మేము మార్నింగ్ కాస్త ఎర్లీగా రెడీ అయిపోయాం. ఆటో కూడా బుక్ చేసుకొని స్టార్ట్ అయిపోయాం. మేము ఎక్కడికి వెళ్తున్నామో మీకు ఆల్రెడీ thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది. అవునండి, మేమైతే చాలా మంత్స్ నుండి Scooty తీసుకోవాలని అనుకుంటున్నాము. ఫైనలీ ఈ కార్తీక పౌర్ణమి రోజు మంచి రోజు అని Scooty తీసుకోవడానికి కూకట్పల్లిలోని టీవీఎస్ షోరూమ్కి అయితే స్టార్ట్ అయిపోయాము.
కన్నయ్య, ఇంకా సేమ్ ఏముంది?
షోరూమ్ ఓపెన్ చేసి కాసేపే అయింది. అప్పుడే కొంతమంది కస్టమర్స్ అయితే ఆల్రెడీ ఉన్నారు.
ఏం కావాలి? బైక్ ఏదో కావాలన్నావా? Blue colour bike.
Kannayya, ఏయ్ శామ్,
మేము ఆల్రెడీ Scooty అయితే సెలెక్ట్ చేసుకొని బుక్ చేసుకున్నాము. బట్ Scooty రావడానికి అయితే 15 డేస్ టైం పడుతుంది అనేసి అని అన్నారు. సో ఈ రోజు అయితే డెలివరీ తీసుకోవడానికి వచ్చాము. మేము తీసుకునే Scooty ఇక్కడ డిస్ప్లేకి అయితే లేదు. లేటెస్ట్ మోడల్ కాబట్టి డిమాండ్ ఎక్కువ ఉండడం వల్ల మేము తీసుకునే మోడల్ కేవలం ఆర్డర్ మీద కొన్ని మాత్రమే వస్తున్నాయంట. అందుకే ఇక్కడైతే మనం తీసుకునే Scooty లేదు. ఫైనల్లీ హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత మన Scooty అయితే నీట్గా వాష్ చేసి కిందకి అయితే తీసుకొచ్చారు. మా శామ్ అయితే Scooty చూసి చాలా ఎగ్జైట్ అయ్యాడు. వాడికి బ్లూ కలర్ అంటే చాలా ఇష్టం. అందుకే మేమైతే Scooty బ్లూ కలర్ తీసుకున్నాము. వాడికి బాగా నచ్చిందంట Scooty.
ఎట్లా ఉంది విష్ణు?
కన్నయ్య,
మా ఆయన ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేస్తుంటే నేను శామ్ కలిసి కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాం అక్కడ.
కంగ్రాచులేషన్స్.
కంగ్రాచులేషన్.
బైక్ తీసుకెళ్తాను కాదు కానీ తీసుకెళ్ళాని.
బైక్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి కీస్ అయితే హ్యాండ్ ఓవర్ చేశారు. షోరూమ్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బ్యాడ్గా అనిపించింది. బైక్కి ఇవ్వాల్సిన బాడీ కవర్, హెల్మెట్ ఏది ఇవ్వలేదు. ప్రతిదీ వాళ్ళని పదే పదే అడగాల్సి వచ్చింది. టీఆర్, ఇన్సూరెన్స్, ఇన్వాయిస్ని కూడా 1 వీక్ డిలే ఉంది అని చెప్పారు. Scooty తీసుకునేసరికి అయితే టైం 1:30 అయ్యింది. అప్పటికే చిన్నోడికి చాలా ఆకలి అవుతూ ఉండే. సో లంచ్కి అయితే స్టార్ట్ అయిపోయాము. దానికన్నా ముందే పెట్రోల్ బంక్లో అయితే పెట్రోల్ కొట్టించుకున్నాము. Scooty అయితే చాలా స్మూత్గా ఉంది. చాలా ఫ్యూచర్స్ అయితే ఉన్నాయి ఇందులో. లంచ్ కోసం కూకట్పల్లిలోని సంతోష్ దాబాకి అయితే వచ్చాము. మేమైతే ఇదే ఫస్ట్ టైం సంతోష్ దాబాకి రావడం.
కమాన్ ఆదిత్య. అండ్ కొబ్బరికాయ వలిగింది చూడు, అట్లా వలగాలి ఇప్పుడు అది. సూపర్ అని taste.
Mushroom fried rice and paneer biryani అయితే ఆర్డర్ చేసాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. అసలు ఇలా ఉంటుందని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మేము. లంచ్ కంప్లీట్ చేసుకొని బండి పూజ చేయించుకోవడానికి అయితే జూబ్లీ హిల్స్లోని పెద్దమ్మ తల్లి టెంపుల్కి వచ్చాము.
హాయ్ ఫ్రెండ్స్, బండి పూజకి టోకెన్ తీసుకురమ్మని చెప్పి మా విష్ణుని పంపించిన ఒక్కదాన్నే లోపలికి. భయపడుకుంటూ భయపడుకుంటూ పోయింది, కానీ మొత్తానికి అయితే సాధించుకొచ్చింది.
కన్యాదా.
బైక్కి పూజ చేపించే ప్లేస్లో అయితే చాలా పావురాలు ఉన్నాయి. వాటిని చూసి మా శామ్ అయితే చాలా ఎగ్జైట్ అయ్యాడు. కొద్దిసేపు అయితే వాటితో ఆడుకున్నాడు బాగానే.
కానీ అక్కడికి పో, అమ్మ దగ్గరికి వెళ్ళి.
నువ్వు వెళ్ళిపో. ఎవరు?
ఆ రోజైతే బండి పూజ చేయించుకోవడానికి చాలామందే వచ్చారు. మేమైతే ఇదే ఫస్ట్ టైం పెద్దమ్మ తల్లి టెంపుల్కి రావడం.
దగ్గర జరుగు.
బండి పూజ చేపించుకున్న తర్వాత అయితే టెంపుల్ లోపలికైతే వెళ్ళాము. ఆ రోజు కార్తీక పౌర్ణమి కదా, సో వత్తులు కాలుద్దామని కావాల్సినవన్నీ అయితే తీసుకున్నాను షాప్లో. టెంపుల్ మొత్తం అయితే లైట్స్తో చాలా బాగుంది నైట్ టైం. ఫస్ట్ అయితే మేము పెద్దమ్మ తల్లిని దర్శించుకొని తర్వాత అయితే వత్తులు కాల్చాము.
నువ్వు పెట్టడం కాదది. ఇది చూడు విష్ణు. వద్దు, అది వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. తీసేసాయి అవి, తీసేసాయి. కానీ అది దండం పెట్టుకో. ఎయ్యి కన్నయ్య అయ్యి.
ఎయ్ ఎయ్ 1 2 3 అంట. 1 2 3.
ఆ రోజు కార్తీక పౌర్ణమి అయినా కూడా గుళ్ళో అయితే ఎక్కువ మంది లేరు. టెంపుల్ అయితే చాలా బాగుంది. మేమైతే కొద్దిసేపు అక్కడ కూర్చొని ముచ్చట్లు కూడా పెట్టుకున్నాం. కార్తీక పౌర్ణమి రోజు ఇలా Scooty తీసుకొని టెంపుల్కి వెళ్ళి హ్యాపీగా దర్శనం అయితే చేసుకున్నాం. నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.